మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వనమాడి కొండబాబు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా తెలుగుదేశం పార్టీలో ప్రతి సభ్యుడు పనిచేస్తారని, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మహాత్మా గాంధీ, అంబేద్కర్ను, మహాత్మా జ్యోతిరావు పూలేలను స్మరించుకోవడం ఎప్పుడూ చూడలేదని, ఎంతసేపు ప్రజలను దోపిడీ చేయడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని, రానున్న రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుందని, మన దేశానికి ఎంతో పేరు తెచ్చిన నాయకుల్ని ఎల్లప్పుడూ కూడా తెలుగుదేశం మర్చిపోదని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం కాకినాడ సిటీ ప్రెసిడెంట్ మల్లిపూడి వీరు, తెలుగుదేశం సీనియర్ నాయకులు తుమ్మల రమేష్, వమ్మి బాలాజీ, గదుల సాయిబాబు, పసుపులేటి వెంకటేశ్వరరావు, చెన్నంశెట్టి గోవింద్, మూగా రాజు, సీనియర్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కదండి, ఈరోజు జ్యోతిరావు పూలే గారిని దేశవ్యాప్తంగా కూడా ఈ రోజున గుర్తు చేసుకుంటూ ఉంటారు. నూట తొంభై ఎనిమిది సంవత్సరాలైనా సరే ఆయన్ని గుర్తు చేసుకుంటున్నామండి. ఈరోజు ఆయన అణగారిన వర్గాలకి సామాజికవేత్త, విప్లవకారుడు, గొప్ప నాయకుడు. ఆయన అణగారిన వర్గాలని ఏ విధంగా పైకి తీసుకురావాలని అప్పుడు ఆలోచించిన వ్యక్తి. ఆయన ఆలోచనలే ఈరోజు దేశవ్యాప్తంగా అమలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఆయన్ని ఏదైతే మనకు రాజ్యాంగాన్ని పొందుపరిచారో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆయన్ని ఆదర్శంగా తీసుకున్నారంటే ఎంత గొప్ప వ్యక్తో చూడండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారే జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకున్నారు అంటే ఎంత గొప్ప వ్యక్తో చూడండి. అలాంటి వ్యక్తి సమాజం ఉన్నంతకాలం ఇలా గుర్తు చేసుకుంటూనే ఉంటారు. అయితే ఆయన ఆశయాలు, ఆలోచన విధానాలు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మట్టుకి బలహీన వర్గాలకి స్వాతంత్రం రాలేదండి. బలహీన వర్గాలకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే జ్యోతిరావు పూలే గారి ఆశయాలు కానీ ఆలోచన విధానం కానీ ఎవరు నెరవేర్చలేకపోయారు. ఎవరు నెరవేర్చారంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందని ఆంధ్రప్రదేశ్లో మట్టికి బలహీన వర్గాలు స్వాతంత్రం రాలే. ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయిన తర్వాతే బలహీన వర్గాలకి స్వాతంత్రం వచ్చింది ఆంధ్రప్రదేశ్లో అని సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా జ్యోతిరావు పూలే ఆశయాలు కూడా నెరవేర్చిన వ్యక్తి. ఆ విధంగా జ్యోతిరావు పూలే గారిని గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఈ రోజున ఆయన ఆశయాలు నెరవేరుస్తూ ఉంటాం తెలుగుదేశం పార్టీ. కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడండి, జ్యోతిరావు పూలే గారి వర్ధంతి కార్యక్రమం కానీ జయంతి కార్యక్రమం కానీ ఎప్పుడు జరిపినట్టు చూడలేదండి ఆంధ్రప్రదేశ్లో. మేమండి ఎంతో ఘనంగా ఏర్పాటు చేసి ఆయన పుట్టినరోజులు, అదే సమయంలో బీసీ కార్పొరేషన్ ద్వారా పేదవాళ్ళందరూ కూడా సహాయం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మీ మీడియాలో ఉంటాయి చూడండి. బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమం కూడా చేయట్లేదండి, బాబు జగజ్జీవనరావు జయంతి కార్యక్రమం చేయట్లేదండి, గాంధీ జయంతి చేయట్లేదండి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కుంటుపడిపోయింది, ప్రజల ఆశయాలు నెరవేర్చలేదు, అదేవిధంగా మనకున్నటువంటి దేశ నాయకుల ఆశయాలు కూడా నెరవేర్చట్లేదు ఈ వైఎస్ఆర్ పార్టీని ఈ సందర్భంగా తెలియజేసుకుంటే బాధేస్తుందండి. ఏమండి, భావితరాలు భవిష్యత్తు కోసం, భావితరాల కోసం ఇలాంటి నాయకుల్ని చెప్పుకుంటూ ఉంటాం, ఆయన ఆ హిస్టరీలు చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి హిస్టరీ చెప్పడానికి కూడా తీరిక లేదండి జగన్మోహన్ రెడ్డికి, వీరి ప్రభుత్వానికి. ఏదైనప్పుడు కూడా వచ్చేది మా ప్రభుత్వం అంటే రేపు పొద్దున్న మేము అధికారంలోకి వస్తున్నాం. జ్యోతిరావు పూలే గారి ఆశయాలు కానీ, పూలే గారి ఆశయాలు కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు కానీ, బాబు జగన్మోహన్ ఆశయాలు కానీ, గాంధీ గారి ఆశయాలు కానీ అన్నీ నెరవేర్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం.